ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ కృష్ణ గారు ఉన్నారు. సార్, ఈసారి ఏ విధంగా జరుగుతుంది ఈ శోభయాత్ర?
గత కొన్నేళ్లుగా ఇక్కడ జరుపుకుంటున్న పూర్వీకులు పెద్ద పండగ, ఊర పండగ కానీ గణేష్ పండగ కానీ దుబ్బ నుంచి ఒక ఉత్సాహంతో ఇక్కడున్న యువకులు, పూర్వీకులు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఊర పండగ ఎలా జరుపుకుంటారో గణేష్ ఉత్సవాలు కూడా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. దుబ్బ ప్రాంగణం నుంచి ప్రారంభమైన రథము రైల్వే గేటు మీదుగా మరియు మార్కెట్ నుంచి శివాజీ చౌక్ నుంచి పూలాంగ్ వరకు, గణపతుల బావి వరకు కొనసాగుతుంది. ఇక్కడ ఈ ఈ యొక్క శోభయాత్రకు కుల మత మతాలకు అనుకూలంగా ప్రతి ఒక్క పార్టీ వారు కానీ, నాయకులు కానీ, ప్రతి ఒక్క సంఘం వాళ్ళు, కులం వాళ్ళు చాలా అనుకూలంగా అందరు స్పందిస్తూ ఈ యొక్క పండగని, వాతావరణాన్ని మంచి ఎంజాయ్ చేస్తూ గణపతికి వీడ్కోలు పలుకుతూ అన్న మన పూజ పూజ అన్నప్రసాదాలతో అందరికీ ప్రసాదాలు పంచుతూ ఇక్కడ నుంచి ఈ స్వాగతం పలుకుతారు. ఈ రథ ప్రారంభం ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ రాత్రి పదకొండు పన్నెండు గంటల మధ్యలో వరకు గణేష్ నిమజ్జనం వరకు అందరూ ఇక్కడ నుంచి ఈ ఉత్సాహం కొనసాగుతూ ఈ యొక్క యాత్రలో పాల్గొంటారు.
Okay, thank you sir. Okay, చూస్తున్నారా, ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఈ యాత్రలో పాల్గొంటారు. ఈ దుబ్బ ప్రాంతం మీదుగా వినాయక బావి వరకు వెళ్ళనుంది. ఈ యాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ యాత్రకు సంబంధించిన మరికొన్ని ఏదైతే విజువల్స్ చూసుకుంటూ ఉందాం.